Hi friends, welcome back to my channel. ఇది ఒక రేర్ అండ్ కాయిన్ అనమాట. చాలా వస్తుంటే షాప్కి నాకు ఈరోజు వచ్చింది. ఇది ఎంత అని ప్రైజ్ అని నేను ఆన్లైన్లో చూసాను, 59 రూపాయలు. ఇదే కాకుండా చాలా వాల్యుబుల్ కాయిన్స్ కూడా వచ్చినాయి. నా దగ్గర అన్ని కాయిన్స్ ఉన్నాయి, నేను కాయిన్ కలెక్ట్ చేస్తూ ఉంటాను. అది చూస్తే ఒక్కొక్క కాయిన్ చాలా వాల్యూ అయినాయి. మనకి అతి రేర్ అయిన కాయిన్స్ కూడా నార్మల్గా వచ్చేస్తున్నాయి, షాప్లో వస్తున్నాయి. వాటిని నేను కలెక్ట్ చేసి ఉంచాను. ఈ కాయిన్ 59 రూపాయలు ఇప్పుడు చూపించాను కదా. ఇంకోటి ఈ కాయిన్ అయితే చూడండి, 5 రూపాయల కాయిన్ 6500 ఒకటి ఉంది, 5800 ఒకటి ఉంది. ఒకటి నికెల్తో తయారు చేయింది, రెండు మిక్స్డ్ కాయిన్. ఒకటి బాలగంగాధర్ తిలక్ కాయిన్. ఇది ఒక్క కాయిన్ ఒకటే 6500 నా దగ్గర ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఇది కాయిన్ కూడా. ఎందుకంటే నేను ఆ కాయిన్ గురించి సెర్చ్ చేస్తుంటే ఇది వచ్చింది. చాలా కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర, ఇది లేదనేది లేనిది అంటూ లేదు, అన్ని కాయిన్స్ ఉన్నాయి. నేను ఎందుకు పెడతానంటే అందరిలాగా ఫేక్ చెప్పను, నిజంగానే నిజమైన కాయిన్సే ఉంటే నిజంగానే వాటి ప్రైజెస్ ఉంటాయి. ఒక్కొక్కరు అంటారు ఎంతో విలువైన కాయిన్లు 1,00,000 రూపాయలు, ఇది 50,000 ఇది అంటారు. అన్నీ ఫేకు. ఉత్నే నెక్స్ట్ జనరేషన్ చూడటం కోసం నేను కాయిన్ కలెక్ట్ చేస్తూ ఉంటాను. Please subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్.